అది రెండు వేల పద్నాలుగో సంవత్సరం రాష్ట్ర విభజన జరిగిన సమయం. ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నికలు జరిగాయి. తెలంగాణ సంగతిని కాసేపు పక్కన పెడితే ఏపీలో ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి నలభై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు వచ్చాయి. వైసీపీకి నలభై నాలుగు పాయింట్ ఆరు శాతం ఓట్లు వచ్చాయి. ఇక tdp తో కలిసి పోటీ చేసిన బీజేపీకి ఆనాడు రెండు పాయింట్ రెండు శాతం ఓట్లు వచ్చాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయో ఊహించగలరా? ఏపీని అన్యాయంగా విభజించారన్న కోపం ఉన్నా, ఏపీలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా చచ్చిపోయినా, కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలంతా తలో దిక్కు చూసుకున్నా ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఏపీలో రెండు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి. కట్ చేస్తే ఐదేళ్ల తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. ఆ ఎన్నికల్లో ఏపీ అంతటా jagan వేవ్. జగన్ను ఒక్కసారైనా ముఖ్యమంత్రిని చేయాల్సిందేనన్న పంతంతో మెజార్టీ మంది ఏపీ జనాలు నిర్ణయం చేశారు. ఆ ఎన్నికల్లో వైసీపీకి నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు శాతం ఓట్లు వచ్చాయి. ప్రతిపక్షంలో కూర్చున్న tdp కి ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం ఓట్లు వచ్చాయి. ఇక కమ్యూనిస్టులు, బీఎస్పీలతో కలిసి పోటీ చేసిన జనసేన పార్టీ కూటమికి ఆరు పాయింట్ రెండు నాలుగు శాతం ఓట్లు వచ్చాయి. బీజేపీకి ఆ ఎన్నికల్లో సున్నా పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ఓట్లు వచ్చాయి. నోటాకు ఒకటి పాయింట్ రెండు ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి. మరి కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంత శాతం ఓట్లు వచ్చాయో ఊహించగలరా? అక్షరాల ఒకటి పాయింట్ ఒకటి ఏడు శాతం ఓట్లు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికల్లో మూడు లక్షల అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల పది ఓట్లు వచ్చాయి. ఇవేమీ తక్కువ ఓట్లు కావు. ఇవే మూడున్నర లక్షల ఓట్లు tdp కి షిఫ్ట్ అవ్వగలిగితే కనీసం ఇంకో ఇరవై సీట్లను గెలుచుకుని ఉండేది. ఆ సంగతిని పక్కన పెడితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ పార్టీకి సరైన నాయకుడు ఎవరూ లేరు. రఘువీరారెడ్డి లాంటి వాళ్ళు ఆ పార్టీని ఎన్నాళ్ళు నడిపించారు, నెట్టుకొచ్చారు. కాంగ్రెస్లో చేరిన ఫలానా నాయకుడు అని వార్తల్లో ఒక్కసారి కూడా వచ్చిన పాపాన పోలేదు. ఈ పదేళ్ల పాటు అలాంటి ఘటనలు ఏవీ కూడా జరగలేదు. కానీ ఏపీ కాంగ్రెస్కు sharmila నాయకత్వం వచ్చిన తర్వాత అధికార పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు ఉన్నారు. వారికి ప్రజాబలం ఉందో లేదో పక్కన పెడితే కిల్లి కృపారాణి వంటి వాళ్ళు కూడా కాంగ్రెస్లో చేరారు. రేపో మాపో చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ కూడా కాంగ్రెస్లో చేరడానికి రెడీ అవుతున్నారు. ఇప్పటికే నలుగురు ఐదుగురు వైసీపీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. వైసీపీలోనూ tdp janasena బీజేపీ కూటమిలోనూ టికెట్ దక్కకపోవడం వల్లే వాళ్ళంతా కాంగ్రెస్ వైపు చూశారన్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ అలాంటి వాళ్ళంతా ఇప్పుడు కాంగ్రెస్లో చేరి టికెట్ దక్కించుకొని ఎన్నికల బరిలో ఉంటున్నారు. సో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటి కాంగ్రెస్ పార్టీ అయితే కాదు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ. చేరికల వల్ల కాస్త కూస్తో బలాన్ని అయితే పెంచుకుంటుంది. మరీ ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలం మరింత పెరుగుతుంది. రెండు వేల పద్నాలుగులో రెండు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఒకటి పాయింట్ ఒకటి ఏడు శాతం ఓట్లు వచ్చాయి కదా. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కనీసం నాలుగు నుంచి ఆరు శాతం ఓటింగ్ పెరిగే ఛాన్స్ అయితే ఉంది. ఇది పక్కాగా జరిగి తీరుతుంది. అయితే sharmila వల్ల పెరుగుతున్న కాంగ్రెస్ పార్టీ బలం ఎవరికి మైనస్ కాబోతుంది? ఎవరి ఓట్లను కాంగ్రెస్ పార్టీ చేర్చబోతుంది? sharmila వల్ల ఎవరికి నష్టం, chandrababuకా లేక jaganకా అన్నది రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి కాంగ్రెస్ ఓట్లే వైసీపీకి షిఫ్ట్ అయ్యాయి.
కాంగ్రెస్ను ఎన్నో ఏళ్లుగా నమ్ముకున్న వాళ్ళు, ఆ పార్టీని అంటిపెట్టుకున్న వాళ్లే వైసీపీకి ఓటర్లుగా మారిపోయారు. jagan కూడా తెలివిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టుకుని మరీ మంచి పనే చేశారు. కాంగ్రెస్ అభిమానులను, వైఎస్ఆర్ సానుభూతి పరులను తన పార్టీకి ఓటు బ్యాంకుగా మలుచుకున్నారు. అయితే ఇప్పుడు sharmila ఎంట్రీ వల్ల కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతోంది. కాంగ్రెస్ బలం కాస్తైనా పెరగబోతుంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీకి సరైన నాయకుడు లేరు కనుక jagan పార్టీకి అండగా నిలిచిన కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ఇప్పుడు sharmila వెంట నడుస్తారని, తద్వారా jagan ఓట్లే చీలిపోతారనేది ఓ వర్షన్. అయితే ఇందులో నిజం లేకపోలేదు. అయితే నూటికి కనీసం పది మంది కాంగ్రెస్ సానుభూతి పరులనైనా sharmila తన వైపునకు లాక్కోగలిగితే అది నిజంగానే jaganకు మైనస్ అవుతుంది. sharmila తన ప్రసంగాల్లో పదే పదే బీజేపీ వ్యతిరేక ఓటు గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, కడప స్టీల్ ప్లాంట్ గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు, రాజధాని గురించి కేంద్రం ఏమాత్రం పట్టించుకోలేదు, రైల్వే జోన్ కూడా లేదు, పోలవరం పూర్తి కాలేదంటూ ప్రతి విషయంలోనూ కేంద్రాన్ని బూచిగా చూపిస్తున్నారు. ఏపీలోని రెండు ప్రధాన పార్టీలను తన చెప్పు చేతల్లో పెట్టుకుని తోలుబొమ్మలా ఆడిస్తున్నట్టు jagan కానీ chandrababu కానీ బీజేపీని ఎదిరించి ప్రశ్నించే సాహసం చేయలేకపోతున్నారంటూ విమర్శలు చేస్తూ వస్తున్నారు. అదే నిజమని జనాలకు కూడా తెలుసు. సో బీజేపీ వ్యతిరేక ఓటు బ్యాంకును sharmila తన వైపునకు తిప్పుకునేందుకు చాలా ప్రయత్నిస్తున్నారు. బీజేపీకి వ్యతిరేక ఓటు బ్యాంకులో ప్రధానంగా క్రిస్టియన్లు, మైనార్టీలు ఉంటారు. ఏపీ అభివృద్ధిని కాంక్షించే తటస్థ ఓటర్లు కూడా ఉంటుంటారు. అయితే క్రిస్టియన్ మైనార్టీల ఓటు బ్యాంకు వైపే sharmila ప్రధానంగా గురిపెట్టినట్టు కనిపిస్తోంది. వాస్తవానికి ఈ రెండు వర్గాలు jaganకు అండగా ఉన్నాయి. వైసీపీకి ఈ రెండు వర్గాలే ప్రధాన బలం. క్రిస్టియన్ మైనార్టీల ఓటు బ్యాంకును sharmila కనుక కదల్చగలిగితే అది jaganకు ఖచ్చితంగా నష్టం చేస్తుంది. తెలంగాణ జనాలు sharmilaను నమ్మలేదు, ఏపీ జనాలు ఎలా నమ్ముతారు? అందువల్ల ఇది జరిగే పని కాదులే అని ఓ సెక్షన్ జనాల అభిప్రాయం. అయితే తెలంగాణ జనాలకు మొదటి నుంచి sharmilaపై నమ్మకం లేదు. sharmilaతో ఎవరో కావాలని తెలంగాణలో పార్టీ పెట్టించారని, ప్రభుత్వ వ్యతిరేక ఓటును చేల్చడానికి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రానియకుండా చేయడానికి sharmilaను ఎవరో పావులా ఉపయోగించుకుంటున్నారంటూ వార్తలు కూడా వచ్చాయి. అయితే ఎంత ప్రయత్నించినా తెలంగాణ జనాలు మాత్రం sharmilaను ఆదరించలేదు. కరుడుగట్టిన సమైక్యవాది అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు వచ్చి నేను తెలంగాణ బిడ్డనే అంటే ఎవ్వరూ నమ్మలేదు. అందుకే ఆ పార్టీకి జనాదరణ లభించలేదు. అయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందన్న ఇంటెలిజెన్స్ రిపోర్టులతో sharmila ముందు జాగ్రత్త పడ్డారు. తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. అలా ఏపీలోకి ఆమె ఎంట్రీ ఇచ్చారు. తెలంగాణలో ఆమె సక్సెస్ కాలేదు. ఏపీలో సక్సెస్ అవుతారా లేదా అన్నది మాత్రం ఈ ఎన్నికలతో తేలిపోతుంది. కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో కనీసం ఐదు శాతం ఓటింగ్ పెరిగినా ఆమె సక్సెస్ అయినట్టే లెక్క. అయితే sharmila వల్ల మాకు నష్టమే అని jagan ఏమాత్రం భావించడం లేదు. అసలు ఆమె పార్టీని కూడా jagan లెక్క చేయడం లేదు. కానీ chandrababu మాత్రం ముందు జాగ్రత్త పడుతున్నారు. sharmila వల్ల ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోయి ఎక్కడ తమ కూటమిని దెబ్బతీస్తుందేమోనని chandrababuలో కాస్త భయం అయితే ఏర్పడింది. అందుకే ఇన్నాళ్ళు sharmila గురించి కానీ ఆమె పార్టీ గురించి కానీ మాట్లాడని chandrababu నిన్న శనివారం నాడు పల్నాడు జిల్లాలోని పెదకూరపాడు, సత్తెనపల్లి నియోజకవర్గాల్లో chandrababu sharmila గురించి కొన్ని కీలక కామెంట్స్ చేశారు. ఒక తల్లి, ఒక కొడుకు, ఒక కూతురు రాష్ట్రంలో డ్రామాలు చేస్తున్నారు. ycp వ్యతిరేక ఓటును చేల్చడానికే తల్లి కాంగ్రెస్ నాటకాలు ఆడుతుంది. పిల్ల కాంగ్రెస్తో కలిసి డ్రామాలు రక్తి కట్టిస్తోంది.
ycp వ్యతిరేక ఓట్లు tdp కూటమికి పడకుండా చెల్లి sharmila తల్లి కాంగ్రెస్ ద్వారా ఓట్లను చేల్చాలనుకుంటోంది. ఇది ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చేల్చనివ్వనంటున్న జనసేన పవన్ కళ్యాణ్ మాటలకు తూట్లు పొడిచి వైసీపీకి సహాయం చేయడమే. వివేకా చనిపోయినప్పుడు తక్షణమే నేను స్పందించాను. అన్నా చెల్లెల మధ్య కుటుంబ సమస్యలు ఉంటే కుటుంబంలోనే తేల్చుకోవాలి. అలా కాకుండా ఇలా రాజకీయాల పేరుతో ఐదు కోట్ల మంది జీవితాలను రోడ్ల మీదకు ఇచ్చడం సరికాదు. వివేకా కేసులో ఆయన కుమార్తె సునీతకు మేము అండగా ఉన్నాము. ఇప్పుడు ఆమె sharmila కు ఓటేయాలంటూ పిలుపునిస్తున్నారు. దీనివల్ల రాష్ట్ర ప్రజలకు చేటు అంటూ chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో కమ్యూనిస్టు పార్టీలతో కలిసి పోటీ చేసిన జనసేన పార్టీకి ఆరు పాయింట్ రెండు నాలుగు శాతం ఓట్లు వచ్చాయి. ఇప్పుడు అవే కమ్యూనిస్టు పార్టీలతో కలిసి sharmila పోటీ చేస్తుంది. ఆనాడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోయి జగన్కు నష్టం కలిగి మళ్లీ tdp అధికారంలోకి వస్తుందని chandrababu ఆశించారు. tdp నేతలు కూడా అదే అనుకున్నారు. కానీ జరిగింది వేరు. పవన్ కూటమికి వచ్చిన ఆరు పాయింట్ రెండు నాలుగు శాతం ఓట్లలో tdp అనుకూల ఓట్లే ఎక్కువ ఉన్నాయి. jagan ఓటు చెక్కు చెదరలేదు. రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ పిలుపుతో tdpకి chandrababuకు అండగా నిలిచిన వర్గాలే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన కూటమికి ఓట్లేశారు. ఫైనల్గా tdpకి నష్టం కలిగింది. jagan అధికారంలోకి వచ్చారు. రెండు వేల పద్నాలుగులో జగన్కు అండగా నిలిచిన వారితో పాటుగా తటస్థ ఓటర్లు కూడా వైసీపీకి సపోర్ట్ చేయడంతో గత ఎన్నికల్లో jagan అధికారంలోకి వచ్చారు. అంటే రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ jagan ఓటింగ్ చెక్కు చెదరలేదు, ఇంకా పెరిగింది. ఇప్పుడు sharmila ఎంట్రీ వల్ల jagan ఓటింగ్ కాకుండా tdp సానుభూతి పరులు, ప్రభుత్వ వ్యతిరేక ఓటర్లు ప్రభావితం అవుతారేమో అన్నది chandrababu భయం. కడపలో sharmila పోటీ వల్ల అక్కడ పోటీ చేస్తున్న tdp అభ్యర్థి ముందుగానే ఓటమిని అంగీకరించాల్సిన పరిస్థితి. ప్రధానంగా avinash reddy, sharmila మధ్యనే కడప పార్లమెంట్ సీట్లో పోటీ ఉండబోతుంది. అది కాస్త ఆ పార్లమెంట్ నియోజకవర్గంలోని అన్ని సీట్లలోనూ, అన్ని అసెంబ్లీ సీట్లలోనూ ప్రభావం చూపిస్తుంది. అయితే రాష్ట్రమంతటా కడప సీన్ లేకున్నా గెలుపోటములను నిర్ణయించే ఓట్లను sharmila ప్రభావితం చేస్తున్నారన్నది tdp అనుమానం. రెండు వేల తొమ్మిదిలో లోక్సత్తా చేసిన పని అదే. మరి క్రిస్టియన్ మైనార్టీ ఓట్లను లాక్కుని జగన్కు sharmila నష్టం చేస్తుందా, లేక ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీల్చి tdp కూటమికి sharmila నష్టం చేస్తుందా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. నా అభిప్రాయం ఏమిటయ్యా అంటే sharmila వల్ల పెరగబోయే కాంగ్రెస్ ఓటు బ్యాంకు ఐదు శాతం లోపు మాత్రమే ఉంటే అది tdpకి ప్లస్ అవుతుంది. అలా కాకుండా కాంగ్రెస్ ఓటు బ్యాంకు పది శాతం వరకు పెరిగితే మాత్రం అది నిజంగా tdpకి మైనస్ అవుతుంది. ఐదు శాతం వరకు మాత్రమే sharmila ఓటింగ్ ఉంటే కాంగ్రెస్ సానుభూతి పరుల ఓట్లను మాత్రమే sharmila లాక్కున్నట్టు లెక్క. అలా కాకుండా పది శాతం వరకు sharmila పార్టీ ఓటింగ్ పెరిగితే ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చినట్టు లెక్క. చూడాలి మరి sharmila వల్ల ఎవరికి నష్టమో. మీ అభిప్రాయం ఏమిటన్నది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.